హలో ఎవ్రీవన్, ఈ లెసన్ దక్షిణ గంగా గోదావరి సంబంధించినటువంటిది. ఇందులోని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని అంతకుముందు కొన్ని నేర్చుకుని ఉన్నాము. రిమైనింగ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఈ వీడియోలో నేర్చుకుందాం. లేఖక్ కో గోదావరి కా జల్ కైసా లగా హోగా. కవి గోదావరి నది సంబంధించినటువంటి వాటర్ చూసిన తర్వాత ఆయన మనసులో ఎలాంటి భావాలు కలిగి ఉండొచ్చు అనేది రాయండి. లేఖక్ गोदावरी नदी के जल में गंगा, सिंधु, शोनभद्र, ऐरावती जैसे महानदियों के विशाल प्रवाह भरकर देखे होंगे। కవి గోదావరి నది కే జల్ మే గంగా అంటే కవి గోదావరి నది సంబంధించినటువంటి జలాలైనటువంటి ఉండేటువంటి గంగా, సింధు, శోనభద్ర, ఐరావతి చేసే మహానదియోంకే విశాల్ ప్రవాహ బర్కర్ దేకే హోంగే. ఇలాంటి నదులన్నింటినీ ఆయన నిండు ప్రవాహంగా అంటే నిండు కుండలాగా ప్రవహించేటువంటి నదుల్ని ఆయన చూసుండొచ్చు. బాదలోं का रंग सांवला होने के कारण गोदावरी के धूल धूसरित मटमैले जल की झाई और भी गहरी दिखाई दे रही थी। బాదలోं का రంగ్ సావలా होने के कारण అంటే మబ్బులు సంబంధించినటువంటి రంగు శ్యామల వర్ణంతో ఉండడం వల్ల అంటే డార్క్ కలర్. గోదావరికి ధూల్ దూసరిత్ మట్మైలే జల్కి ఛాయి, గోదావరి నది సంబంధించినటువంటి దుమ్ము ధూళితో కూడినటువంటి వాటర్ యొక్క షాడో అంటే నీడ, ఔర్ బీ గహరీ దిఖాయి దే రహీ థీ అంటే ఇంకా లోతుగా కనిపిస్తూ ఉంది. गोदावरी का अखंड प्रवाह पहाड़ों में से निकलकर अपने गौरव को साथ में लिए आता हुआ दिखाई पड़ा होगा. గోదావరి నది యొక్క అఖండ ప్రవాహము పహాడో మే సే నికల్కర్ పర్వతాల నుంచి ముందుకు సాగుతూ అప్నే గౌరవ్ కో సాత్ మే లియే ఆతా హువా తన గౌరవాన్ని కూడా ముందుకు తీసుకుని సాగుతున్నట్టుగా దిఖాయి పడా హోగా ఆయనకి కనిపించుండొచ్చు. అలాగా నదీకే పానీ మే ఉసే ఉన్మాద్ దిఖాయి దియా థా, నది యొక్క వాటర్లో ఆయనకి ఉన్మాదం కనిపించింది. ఉస్మే లహరే నథి, అక్కడ పెద్ద పెద్ద అలలు లేనప్పటికీ ఆ నది ఏదో భయంకరంగా ఉన్మాదంతో ఉన్నట్టుగా ఆయనకు అనిపించింది. లేఖక్కు గోదావరి ధీర్ గంభీర్ మాతా చేసే లగి అంటే కవికి గోదావరి నది అనేటువంటిది ధీర్ గంభీర్ మాత ఒక తల్లిలాగా అనిపించింది, గంభీరంగా కనిపించింది. లేఖక్ కో లగా హోగా కి గోదావరి కే జల్ మే అమోఘ శక్తి హై అంటే కవికి ఏమనిపించుండొచ్చంటే గోదావరి యొక్క వాటర్లో అమోఘమైనటువంటి శక్తి ఉంది అని అనిపించుండొచ్చు.
लेखक की जगह तुम होते तो गोदावरी नदी का वर्णन कैसे करते बताइए. లేఖక్ ప్లేస్లో అంటే కవి ప్లేస్లో మీరుంటే గోదావరి నది సంబంధించినటువంటి వర్ణన మీరు ఎలా చేస్తారో రాయండి. గోదావరి మహాసాగర్ జైసా హే, గోదావరి ఒక మహాసాగరం లాంటిది. గోదావరి విశాల్ సుందర్ భవ్య నది హే, గోదావరి నది అనేటువంటిది విశాలమైన అందమైన గొప్పదైనటువంటి ఒక నది. ఇసే దేఖ్నే సే ముజే కై నదియోం కా సంగం జైసా లగ్తా హై. దీన్ని చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుందంటే ఇది చాలా నదుల యొక్క సంగమం లాగా అనిపిస్తుంది. ఇసి నది మే జో నావ్ విహార్ కర్తే హై వో ఆస్మాన్ మే ఉడ్నే వాలే పతంగే జైసే హై. అంటే ఈ నదిలో నావ్ విహార్ కర్తే హై, నావ్ అంటే పడవలు విహరిస్తూ ఉంటాయో, వే ఆస్మాన్ మే అంటే ఆకాశంలో, ఉడ్నే వాలి పతంగే జైసే హై ఆకాశంలో ఎగిరేటువంటి ఒక గాలిపటాలు లాంటివి. గోదావరి నది అన్నపూర్ణ హే, గోదావరి నది అనేటువంటిది అన్నపూర్ణ లాంటిది. క్యూంకి ఇస్కే ద్వారా కై లాఖోం ఏకడ్ భూమికి సించాయి కీ జాతి హే, అంటే దీని ద్వారానే కొన్ని లక్షల ఎకరాల భూమికి వాటర్ అందించడం జరుగుతుంది. యహ సుందర్ రమణీయ నది హే, ఇది ఒక అందమైన రమణీయమైనటువంటి నది. యహ అద్భుత టాపువం వాలా నది హే, అద్భుతమైనటువంటి ఇది ఐలాండ్స్తో కూడినటువంటి నది ఇది. ఇస్ నదీకే కినారే కై మహాపురుషోం కా జన్మ హువా, ఈ నది ఒడ్డులో చాలామంది గొప్ప గొప్ప మహాపురుషులు జన్మించారు. గోదావరి నది పతిత్ పావని హే, గోదావరి నది అనేటువంటిది పతిత్ పావని చాలా పవిత్రమైనటువంటి నది. గోదావరి నది కా జల్ శుద్ధ ఔర్ పవిత్ర హే, గోదావరి నది యొక్క జలాలు అనేటువంటివి శుద్ధమైన పవిత్రమైనటువంటి వాటర్ అన్నమాట. ఇస్ జల్ మే అమోఘ శక్తి హే, కాబట్టి ఈ జలంలో గొప్ప శక్తి ఉంది. లేఖక్ నే భౌరోం కో బచ్చోం కి ఉపమా క్యూ the హోగి? కవి భౌరం అంటే సుడిగుండాలని పిల్లలతో ఎందుకని పోల్చాడు? ఉపమా అంటే కంపారిజన్ చేయడం. మాతాకే స్వభావ్ సే పరిచిత్ హోనే కే కారణ్ అంటే తల్లి యొక్క స్వభావంతో కూడినటువంటి ఈ నది. బచ్చే ఉస్కి గోదీ మే మన్మానే నాచితే ఖేల్తే ఉచల్తే కూదుతే హే, అంటే ఎలాగైతే ఒక తల్లి ఒడిలో పిల్లవాడు ఆడుకుంటూ ఉంటాడో అదేవిధంగా గోదావరి నది యొక్క ఒడిలో ఈ పడవలు సుడిగుండాలు ఇవన్నీ కూడా ఆడుకున్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకని ఇక్కడ భౌరే అంటే సుడిగుండాల గురించి ఇక్కడ తీసుకొని పిల్లల్లాగా ఇవి ఖేల్తే ఉచ్చల్తే కూత్తే అంటే తల్లి ఒడిలో ఎలాగైతే ఆడుతున్నాయో అదేవిధంగా సుడిగుండాలు కూడా ఒకప్పుడు ఒకలాగా ఇంకొకప్పుడు ఇంకొకలాగా ప్రవర్తిస్తుందనే దానికి ఆడు ఆడుకోవడం, తర్వాత కూదన జంప్ చేయడం, సో ఇలాంటి విషయాల గురించి చెప్పడం జరిగింది. ఉసి ప్రకార్ యహా గోదావరి నది మే భవర్ వైసాహి కర్తే హై. ఇదే విధంగా ఇక్కడ గోదావరి నది సంబంధించినటువంటి ఒడిలో సుడిగుండాలు ఇదే విధంగా ఆడుకుంటూ ఉన్నాయి. కుచ్ దేర్ వే దిక్ పడితే, అది ఎలాగంటే దాని కంపారిజన్ చెప్తున్నాడు అనమాట. కాసేపు కనిపిస్తాయి సుడిగుండాలు అనేటువంటిది. తోడే he there మే భయానక్ తుఫాన్ కా స్వాగ్ రచా కిల్కిలాకర్ హస్ పడితే. కొంత సమయము అది సుడిగుండాల నుంచి భయంకరమైనటువంటి తుఫాన్ లాగా మారిపోతుంది. స్వాగ్ అంటే చేంజ్ అయిపోవడం అనమాట. కిల్కిలాకర్ హస్ పడితే, ఒకసారి పిల్లవాడు ఎలాగైతే మామూలుగా నవ్వుతాడు, ఆ తర్వాత ఏడుస్తాడు, సో ఇలాగే ఈ చేంజ్ అనేటువంటిది ఈ సుడిగుండాలని అందుకని పిల్లలతో పోల్చాడు. ఒకసారి సుడిగుండాలు చిన్న చిన్న సుడిగుండాల్లాగా ఉంటాయి, అదే సుడిగుండాలు పెద్దదయ్యి తుఫాన్ లాగా మారుతుంది అని చెప్పడం. వే కహాసే ఆతే ఔర్ కహా జాతే, అవి ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడికి వెళ్తాయి అనేటువంటిది ఎవరికి తెలియదు. నా జాన్తే హే ఎవరికి తెలియదు. ఇస్లియే లేఖక్నే ఉన్హే బచ్చోంకి ఉపమా ది. అందువల్ల కవి సుడిగుండాలని పిల్లలతో పోల్చారు. గోదావరి నదికే టాపుओं की క్యా విశేషత హో సక్తి హై. గోదావరి నది సంబంధించినటువంటి ద్వీపాల సంబంధించినటువంటి విశేషత ఏమై ఉండొచ్చు? ఏ టాపు లంబే చౌడే హోతే హై. ఈ గోదావరి నది సంబంధించిన ద్వీపాలు పొడవుగా విశాలంగా ఉంటాయి. కై పురానే ధర్మ కీ తరహ స్థిర్ రూప్ హోకర్ జమే హుయే హై. పురాతన ధర్మంలాగా స్థిరంగా ఒకే చోట ఉన్నాయి. कई एक कवि की प्रतिभा की तरह क्षण क्षण भर में स्थल की नवीनता उत्पन्न कर लेते और नया नया रूप ग्रहण करते. కొన్ని దగ్గరల కవిలాగా నూతనమైనటువంటి కవి ఎలాగైతే తన భావాల్ని సమాజానికి అనుగుణంగా క్షణక్షణంలో ఎలాగైతే మార్చుకుంటాడో, కొత్తదనాన్ని తీసుకుని ఏ విధంగా అయితే భావాలను వ్యక్తపరుస్తాడో, అలాగే కొన్ని దగ్గరల ఈ ఐలాండ్స్ అనేటువంటిది తన రూపాన్ని మార్చుకుంటూ ఉంది.